ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మీకు నేను వినిపించబోయే విషయం ఏంటంటే, ఆంజనేయ స్వామి చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి పరిష్కారాలు అయితే చెప్పి ఉన్నారనమాట. అవి మీతో షేర్ చేసుకోవాలని చెప్తూ ఉన్నాను. అవి ఏమిటంటే, చాలా మంది 100కి 100% కూడా ఎదుర్కొంటే సమస్యలు ఇవే. అవేంటంటే గ్రహచార రీత్యా అవనివ్వండి, మానసికంగా, తర్వాత ఉద్యోగ రీత్యా, సంతానం రీత్యా, తర్వాత అకారణంగా మనకు శత్రువులు రావడం, అకారణంగా మన మీద నింద రావడం, అసలు మనం ఎందుకు బాధపడుతున్నామో మనకే తెలియకుండా పరిస్థితుల్లో ఉంటూ ఉంటాం. ఆ కారణం కూడా చెప్తాను. తర్వాత చిన్న పిల్లలు బయటకు వెళ్తూ ఉంటుంటే ఇంటికి వచ్చి మనం దిష్టి చేస్తూ ఉంటాం, వాళ్ళకి ఏదైనా దిష్టి తగిలిందేమో అని చెప్పేసి. అయితే మన ఆరోగ్యం బాగానే ఉంటుంది, ఎందుకు బాధపడిపోతున్నామో తెలియదు, ఇలాంటి ప్రాబ్లం కూడా ఉంటాయి. అయితే ఇంకా భూత ప్రేత పిశాచాది బాధలు కూడా మనకి ఉంటాయి. ఇంకా ఒకటి కారణం అని కాదు, చాలా మంది బాధలు ఉన్న వాళ్ళు ఈ ప్రపంచంలో 100కి 100% ఉన్నారు. అయితే ఈ బాధలు తొలగడానికి ఈ ఆంజనేయ స్వామి చరిత్రలో చెప్పి ఉన్నారనమాట. అయితే అవి ఏంటి అంటే, ముందుగా మనము ఏమేమి ఉన్నాయి, తర్వాత దీని పరిష్కారం ఏంటి అనేది విందాం. ముందుగా భూత ప్రేత పిశాచాది బాధల గురించి అయితే విందాం. ఇవి ఉన్న వాళ్ళు, రోగాలు ఉన్న వాళ్ళు అని చాలా మంది ఉంటారు. ఇవేంటంటే మనం ఎప్పుడైనా పిల్లలకి దిష్టి తగులుతుంది కదా, అది మనకు తెలియదు. ఎలా తెలుస్తుంది అంటే, వాళ్ళ జ్వరం రావడం కానీ అకారణంగా వాళ్ళకి మనం తెలియదు, పిల్లలు కదా, ఏ విధంగా దిష్టి తగిలిన తర్వాత మనకి మిట్ట మధ్యాహ్నం వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదు, ఊరు దాటకూడదు అంటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితులు అనమాట. అయితే ఇలాంటి వాళ్ళు హనుమానుకి ప్రదక్షిణం చేస్తే అది 41 రోజులు అవ్వనివ్వండి, 21 రోజులు, మీ శక్తి కొలది ఇన్ని రోజులు అని పెట్టుకోండి, చెయ్యండి. అది 41 రోజులు చేస్తే ఇంకా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. అంటే ఇలాగే చెయ్యాలంటే శక్తి ఉండాలి కదా. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే 41 రోజులు లేదా 21 రోజులు, ఈ రోజులు చేసుకుని దానికి ఒక మంత్రం ఉందన్నమాట. మనం Anjaneya Swami గుడి చుట్టూరు తిరిగితే 108 తిరిగితే, లేదు దాంట్లో సగం, అలా మీ శక్తి కొలది చెయ్యండి. అలా 41 రోజులు కానీ 21 రోజులు కానీ చేస్తే భూత ప్రేత పిశాచాది బాధలు పోతాయి, రోగములు పోతాయి, తర్వాత మీకు శత్రువులు ఉండరు, మిమ్మల్ని స్వామి ఎప్పుడు కాపాడుతూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు. ఆ మంత్రం ఏంటంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అది కూడా చూసుకుని అక్కడి నుంచి మీరు ప్రదక్షిణ అయితే చేయండి. ఆ మంత్రం ఏంటంటే, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కర ప్రభం శాంతం రామదూతం నమామ్యహం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రు సంహార మాం రక్ష శ్రియం దాపమేయే ప్రభో.
ఈ శ్లోకాలు రెండూ కూడా Anjaneya Swami ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ చెప్పుకుంటూ చదువుకోవాలన్నమాట. తర్వాత మన స్వామికి నమస్కరిస్తూ పరిగెట్టకుండా 9 నెలలు నిండిన సోలు అయితే ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా ప్రదక్షిణ అయితే చేయాలి, పరిగెట్టకూడదని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే సుందరాకాండ పారాయణ చేసినట్లయితే ఇటువంటి ఫలితములు ఉంటాయి. ఇది ఒక మహా అద్భుత మహాకల్పం కల్పవృక్షం అని చెప్తున్నారు. మన భక్తుల పాలిట కల్పవృక్షం అని చెప్తూ ఉన్నారనమాట. ఇది అత్యద్భుతంగా మీకు పనిచేస్తుంది అని చెప్తున్నారు. ఇది రెండో ఒక పరిష్కారం అనమాట. సుందరాకాండ పారాయణ చేసినట్లయితే మీకు ఇటువంటి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత గ్రహ దోషాలని చెప్పుకున్నాం కదా, అది గ్రహ దోషాలు రకరకాలు, శని గ్రహం అవ్వచ్చు, తర్వాత గురుగ్రహం అవ్వచ్చు, చంద్రగ్రహం అవ్వచ్చు, కుజగ్రహం అవ్వచ్చు, రకరకాల గ్రహ దోషాలతో మనం బాధపడుతాం. ముఖ్యంగా శనిగ్రహం అయితే ఇంకా బాధపడిపోతూ ఉంటాం. నిజంగా ఆయన అంటే మన పూర్వజన్మలో చేసుకున్న కర్మలు ఈ జన్మలో మనము అనుభవిస్తూ ఫలితం అనుభవిస్తూ ఉంటాం అనమాట. అవన్నీ మనకు తొలగిపోవాలి అంటే ఇవి చేస్తే కనుక, అంటే ఏ సుందరాకాండలో 48వ సర్గము, తర్వాత 54వ సర్గము, తర్వాత 38వ సర్గము, తర్వాత 51వ సర్గము, తర్వాత 53, 35, 29, 15, తర్వాత 61, 62, 36, 65, 47, 65, 13, తర్వాత 15, 36, 13. ఈ ఇంకా ఉన్నాయి. 15, 27, 20, 21, 40, 33, 38, 36, 47, 54, 41, తర్వాత 5, 10, 6, 7, 12, 8, ఇవి 2, 21, 34, 68, 25, 68, 48, 40, 15, 27, 38, 54, 68, తర్వాత 27. ఇవి మనము ఈ శ్లోకాలు కనుక పారణ చేసినట్లే, అంటే ఇన్నని కాదు, మీకు ఓపిక సార్లు పారణ అయితే ఆ సర్గలు పారణ చేస్తే, ఇవి మనం చెప్పుకున్నాం కదా 40 శ్లోకము, మూడో శ్లోకం, ఇన్ని శ్లోకాల సర్గలను చెప్పుకున్నాం కదా. అది ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క శాంతం, దారిద్ర్యము, ఉన్మాదము, అంటే మానసికంగా బాధపడుతూ ఉంటారు అలాంటి వాటికి. తర్వాత తప్పిపోయిన వారు ఉంటారు. అలాంటి వాళ్ళు అంటే ప్రతి సర్గకి కూడా వాళ్ళు చెప్పి ఉన్నారనమాట. ఈ సర్గతో కనుక మీరు పారణ చేసినట్లయితే ఇటువంటి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. శత్రుజయము, బంధువుల కలయిక, తర్వాత కార్యసిద్ధి, తర్వాత ఇంకా ఏంటంటే సంతానము, ఇలా రకరకాల ఉన్నాయన్నమాట. ఏ కోరిక అయితే ఉందో మీకు ఆ కోరిక ప్రకారము దాని ప్రకారం రాశారన్నమాట. మీరు అడగండి, మీ అంటే అన్నీ చెప్పడం అవ్వదు కాబట్టి మీకు డౌట్లు వస్తే మీ ఏ సర్గతో మీకు ఏం కోరిక ఉందో నాకు కామెంట్ చేయండి. నేను తప్పనిసరిగా మీకు అక్కడ రిప్లై అయితే ఇస్తాను దాని ప్రకారము. తర్వాత మనకి ఇంకా అకాలంగా రోగాలతో బాధపడుతాం, ఒక జ్వరం అవనివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా చెప్తున్నా, జ్వరం అవనండి, ఒక జలుబు అవనివ్వండి, చాలా రోగాలతో బాధపడుతూ ఉంటాం. ఈ రోగం పోవడానికి మన హనుమాన్ కనుక పూజించినట్లయితే ఈ రోగం పోతాయి అని చెప్తూ ఉన్నారు. ఆయన నాసై రోగ హరి సపపీర అని హనుమాన్ దాంట్లో హనుమాన్ చాలీసలో ఉంది కదా, అది కనుక పారణ చేస్తే మీకు ఇటువంటి ఉండవు, ఆరోగ్యం ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. శనివారం కనుక మనం ఆంజనేయ స్వామిని కనుక పూజించినట్లయితే, అంటే శనివారం నాడు ఆయన పుట్టారు కాబట్టి శనివారం నాడు పర్వదినం, ఆయనకి పర్వదినం. ఆనాడు అతనిని విశేషంగా పూజిస్తే ఏకపుత్తం అంటే మనము ఒక పూటే భోజనం చేసి మనము హనుమాన్ని కనుక పూజించినట్లయితే మంచి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత శనిపీడ నివారణ అంటే మనకి శని ఉన్నదనుకోండి మన గ్రహచార రీత్యా, తర్వాత హనుమాన్ కనుక పూజించినట్లయితే గ్రహచారం బాగుండగా బాధపడే వారు అందరూ ఉంటారు కదా, అందులో ముఖ్యంగా శని పీడితులు ఎక్కువే ఉంటారు. అతడే నిసర్గ పాపిగా చాలా కాలం బాధించేవాడు ఎవరు, శని అన్నమాట. ఆ హనుమన్ కనుక ఆరాధించినట్లయితే శని బాధ ఉండనే ఉండదు అని చెప్తున్నారు. ఇలా ఎందుకు వచ్చిందంటే ఒకప్పుడు శని హనుమంతుని పట్టనించి అతడు కోపమునకు గురి అయ్యాను. అదే సమయమున సేతు ప్రదక్షిణము చేయుచున్న హనుమంతుడు శనిని తోకతో చుట్టి వెనుక వ్రేలాడుచుండగా ఈడ్చుకొనుచు సేతు ప్రదక్షిణము చేసుకునుచు శని ఎడల హూనమై దేహమంతి పుండ్లు పడగా హనుమంతుని శరణుదొచ్చెను. అంత హనుమంతుడు తన భక్తుల రాసులు యందు ప్రవేశించినప్పుడు వారిని బాధింపవలదని శాసించి వదిలెను. ఆ దేహ బాధను భరింపజాలక శని దేహమంతట తైలమునందు కొనుదుంచెను. అందువలనే శని తైలాభిషేకము కోరుచు ఉండెను. అందుకే శనీశ్వరుడు ఎల్లప్పుడూ శనివారం అంతా తైలాభిషేకం చేస్తే ఆయన ప్రీతి పొందుతాడు. ఆయన ఒంటి నిండా కూడా పుళ్ళు వచ్చేసాయి కాబట్టి తైలంతో చేస్తే ఆయనకి దేహం అంతా బాగుంటుంది అని చెప్తున్నారు. కావున హనుమంతుని సేవించే వారికి శని పీడ ఉండనే ఉండదు అని చెప్తున్నారు. ముఖ్యంగా శనివారం నాడు మనం పూజించినట్లయితే శని బాధలు ఉండనే ఉండవు. శనివారం మహత్యం అంత ఉందన్నమాట. అందువల్ల ఇంకోటి ఏం చెప్తున్నారు, కదలీవన. కదలీవన అంటే అరటి చెట్ల కింద కానీ, తర్వాత అరటి పారణ చేస్తే అరటి చెట్లు ఉంటాయి కదా, అక్కడ పారణ చేసినట్లయితే అరటి పళ్ళతో ఆయన పూజించినట్లయితే, అరటి పళ్ళు పెట్టి ఆయనకి నైవేద్యం పెట్టినట్లయితే ఆయన ఇంకా సంతృప్తి పొందుతాడట. తర్వాత నాగవల్లి పూలు ఉంటాయి కదా, దాంతో చేస్తే అష్టోత్తరంతో పూజతో కానీ అలాంటివి చేస్తే ఇంకా ఆయన ప్రీతి పొందుతాడట. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ మనము చెప్పుకోవడం ఇంకా తర్వాత చెప్పుకుందాం హనుమాన్ గురించి. ఇవన్నీ కూడా హనుమాన్ చరిత్రలో రాసి ఉన్నారన్నమాట. తర్వాత హనుమద్వ్రతము పూజ చెయ్యకపోయినా అంటే చాలా నిష్ఠతో చేయాలన్నమాట. కానీ చాలా మంది చేయలేకపోతూ ఉంటారు. ఆ కథ విన్నా కానీ అట్టి ఫలితాన్ని ఇస్తుందని చెప్తున్నారు. పరాశర సంహితలో చెప్పారన్నమాట. ఈ కథలన్నీ కూడా పరాశర సంహితలో ఉన్నాయి. కాబట్టి మళ్ళా మనము హనుమాన్ కథ గురించి, హనుమద్వ్రత కథ ఉంటుంది, అది చెప్తాను నేను. అది వింటే చాలుట సర్వ పాపాలు పోతాయి, మీకు అనుకున్న తక్షణమే నెరవేరుతుందట. సంతానం కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, మానసికంగా మనం బాధపడుతూ ఉన్నవన్నీ పోతాయట. తర్వాత ఈ బాధ కాదు, ఏ బాధ అయినా కానీ మీకు సర్వం పోయి మనశ్శాంతి కలిగి శని బాధలు పోయి బాగుంటారు అని anjaneya Swami చరిత్రలో చెప్పి ఉన్నారనమాట. తర్వాత మీకు హనుమద్ వ్రత కథ గురించి అయితే నేను మీకు చెప్తాను. అంతవరకు స్వస్తి. Anjaneya Swami కరుణా కటాక్షము మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.